అర్థశాస్త్రంలో రెండో అధికరణంలో 11వ అధ్యాయంలో 43వ దాని గురించి తెలుసుకోబోతున్నాం. సాతన దేశము చందనములు, అందులో 43వది. సాతన దేశపు చందనము రక్తవర్ణము భూమి గంధములు కలది. గోశీర్షక చందనము నలుపు ఎరుపు కలిసినట్టది, చేపల వాసనను వేయునట్టిది. హరిచందనము చిలుక రెక్క రంగు మామిడి వాసన కలిగిది. తర్నస్ చందనము కూడా ఇట్టిదే. గ్రామేరు చందనము రక్తవర్ణము రక్తకాల వర్ణము కలదే. మేకమూత్రము వాసన వేయుము. దేవసభ నుండి లభించు చందనము ఎర్రనై తామర పువ్వు వాసన వేయును. జాపదేశపు చందనము కూడా ఇట్టిదే. జోగదేశపు చందనము రక్తవర్ణము రక్తకాల వర్ణము కలదై సున్నగా ఉండను. తు రూప చందనము కూడా ఇట్టిదే. మాలేయక చందనము తెలుపు ఎరుపు కలిసినట్టుది. కు చందనము మోటుగాను అరుగువలే నల్లగను ఎర్రగను ఎరుపు నలుపు కలిసినట్టుగాను ఉన్నది. కాల పర్వత చందనము ఎరుపు నలుపు కలిసినట్టుదేగను కుంకుమ పువ్వు రంగు కలదను ఉన్నది. కోశాగార పర్వతపు చందనములో నల్లగాను రక్తరకపు నల్లదనము కలిగిన ఉన్నది. శీతోదక పాత్రపు చందనము పద్మపు రంగునను నల్లగను ఉన్నది. అది నున్నగా కూడా ఉండెను. నాగ పర్వతపు చందనము మోటుగాను పాచి రంగును ఉండెను. శాకాల ప్రాంతపు చందనము కపిల వర్ణము. తేలిక నుండినట్టును నునుపు ఎండిపోకుండట వెన్నబలే ఒంటికి రాచుకొనును ఉపయోగింపబడుట. సువాసన చర్మములో లోపలికి ఇంకిపోవుట, రంగును వాసనను కోల్పోకుండుట, వేడిని సహించు శక్తి, వేడిని తగ్గించు శక్తి, స్పర్శ సుఖము ఇవి చందనము గుణములు. జోగం దేశపు అగురు నల్లగాను రకరకములై నలుపు రకరకములైన గుండ్రని మచ్చలతోనూ ఉండెను. దొంగ దేశపు అగురు శ్యామ వర్ణపు గలది. సముద్రమును ఆవల నుండి వచ్చు అగురు చిత్రరూపము ఉసిరిక వాసనను నవమాలిక వాసన కలిగి ఉండును. బరువుగా నుండుట, నునుపు సువాసన కూడా దూరము వ్యాపించు వ్యాపించు వాసనను, అగ్నిని సహించగలుగుట, దట్టమైన పొగ లేకుండుట, సమమైన వాసన కలిగి ఉండుట, మర్దనము సహించుట ఇవి అగురు గుణములు. తైలవర్ణకమును పరిమళ ద్రవ్యము అశోక గ్రామమునకు చెందినది. మాంసవర్ణమును పద్మగంధమును కలిగినట్టిది. ఉజ్జంగకము రక్తపీతవర్ణము ఉత్పల గంధము గోమూత్ర గంధము కలిగినట్టిది. గ్రామేరకము నున్నమై గోమూత్ర గంధము కలిగినట్టిది. సువర్ణ కుడ్యమును చెందినది. రక్తపీత వర్ణమును మోతులగా గంధమును కలిగినట్టిది. పూర్ణక ద్వీపమునకు చెందినది. పద్మగంధము నవనీతి వెన్న గంధము కలిగినట్టిది. లౌహిత్యమునకు అలల నుండి లభించు భద్రసీయము జాతి పుష్ప రంగు కలది. అంతర్విత నుండి లభించుతున్నది. ఉపరిక రంగు కలదు. ఈ రెండును పుష్ట గంధములు కలవి. సువర్ణ భూమి నుండి లభించు కారేకము నున్ననై పసుపు రంగు కలది. ఉత్తర పర్వతము నుండి లభించుతున్నది. రక్తపీతమ వర్ణము కలది. ఇవి ఎక్కువ విలువగలది వృక్షములు. సారములు. ముందుగా చేసినను ఉడికించినను వెలిగించినను సువాసనగా కోల్పోకుండా రంగు పోగొట్టుకుంటుండట, ఇతర వస్తువులతో కలుపుట యోగ్యత కలిగి ఉండటం, చందనాగురు లక్షణంతో కూడి ఉండుట ఇవి వీటి గుణములు. కాంతనాపకము ప్రవ్యకము ఉత్తర పర్వతం నుండి లభించు కర్మములు. కాంతనవాకము నెమలి కంఠపు రంగు గలది.